ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఆగస్టు 16 శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతానికి ముందు మనం సిద్ధం చేసుకోవాల్సిన పూజ సామాగ్రి గురించి, అలానే మనం చేసుకోవాల్సిన కొన్ని పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం అనగా పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారంని ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజు కుదరని వాళ్ళు శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. వరలక్ష్మీ వ్రతం రోజు అందరూ స్త్రీలు కూడా వ్రతం హడావిడిలో ఉంటారు. అందువలన కొన్ని కొన్ని పూజ సామాగ్రి మర్చిపోయే అవకాశం ఉంది. అందుకనే వ్రతం రోజు ఎటువంటి హడావిడి లేకుండా ఉండాలి అంటే వ్రతానికి ముందు రోజే పూజా సామాగ్రి ఏమేమి ఏర్పాటు చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందుగా కావలసింది లక్ష్మీదేవి చిత్రపటం. ఈ లక్ష్మీదేవి చిత్రపటం ఎంపికలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ చిత్రపటంలో అమ్మవారు నిల్చని ఉండకూడదు, పద్మంలో కూర్చుని ఉండాలి. అలానే అమ్మవారికి రెండు వైపులా కూడా రెండు ఏనుగులు తొండంతో అభిషేకిస్తున్నట్టుగా ఉండాలి. అలానే అమ్మవారు ఆకుపచ్చ చీరను ధరించి ఉండాలి అని మన వేద పండితులు చెబుతున్నారు. అలానే కలసం పెట్టుకోవడానికి ఒక రాగి కలసం కానీ వెండిది కానీ లేదా స్టీల్దైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే రెండు కొబ్బరికాయలు, అందులో ఒకటి కలసం పైన ఏర్పాటు చేసుకోవడానికి, రెండవది పూజ చేసే సమయంలో మనం ఆ అమ్మవారికి సమర్పించడానికి. అలానే రెండు జాకెట్ ముక్కలు, అందులో ఒకటి కలసం పైన కొబ్బరికాయ చుట్టూ పెట్టుకోవడానికి, రెండవది అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి. ఈ రోజు ఇంటికి వచ్చిన మత్తైదులకి వాయనంగా ఎవరైనా జాకెట్ ముక్కలు ఇవ్వదలుచుకుంటే వారి శక్తి కొలది ఇంకొన్ని జాకెట్ ముక్కలను ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. అలానే రెండు చెక్క పీటలని ఏర్పాటు చేసుకోవాలి. అందులో ఒకటి అమ్మవారి చిత్రపటాన్ని ఉంచడానికి, రెండవది కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి. అలానే 1 కేజీ బియ్యం, మీరు కలశ స్థాపనకు ముందు బియ్యం పోసి ఆ బియ్యం పైన కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక అరకిలో శనగలు, వీటిని ముందు రోజు రాత్రి నానబెట్టుకుని ఉంచుకోవాలి. వీటిలో కొన్ని శనగలని అమ్మవారికి పూజా సమయంలో నైవేద్యంగా సమర్పించండి. అలానే ముత్తైదులకు వాయనం ఇచ్చే సమయంలో శనగల్ని ఖచ్చితంగా అవాయనంలో ఉండేలా చూసుకోండి. అలానే అమ్మవారికి పానకం నైవేద్యంగా సమర్పించాలి అనుకుంటే మిరియాలు, యాలకులు, ఒక చిన్న బెల్లం ముక్క సిద్ధంగా ఉంచుకోండి. అలానే అమ్మవారికి వడపప్పు నివేదన చేయాలి అనుకునేవారు ముందు రోజు రాత్రి పెసరపప్పు కొంచెం నానబెట్టి ఉంచుకోండి. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూర్ణాలను కూడా నైవేద్యంగా సమర్పించాలి అనుకునేవారు బియ్యం మినుములతో తయారు చేసిన పిండిని ముందు రోజు రాత్రి సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. మరుసటి రోజు పచ్చి శనగపప్పు బెల్లంతో తయారు చేసిన మిశ్రమాన్ని ఉపయోగించి పూర్ణాలను చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అలానే ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు ఇంకా ఏమైనా ప్రసాదాలు చేయదలుచుకుంటే వాటిని కూడా సిద్ధం చేసుకోవాలి.
మొత్తంగా అమ్మవారికి 5 నైవేద్యాలు నివేదించాలి. ఈ 5 నైవేద్యాలు చేయడం వీలు కుదరని వాళ్ళు కనీసం 1 లేదా 3 అయినా అమ్మవారికి సమర్పించవచ్చు. అలానే అమ్మవారికి 5 రకాల పూలతో అర్చించడం వల్ల విశేషంగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. 5 రకాల పూలు తీసుకురావడం కుదరని వాళ్ళు కనీసం ఎర్రని మందారాలతో, ఎర్రని గులాబీలతో అమ్మవారిని పూజించండి. అలానే అమ్మవారి చిత్రపటం ముందు ముగ్గు వేయడానికి కొంచెం బియ్యం పిండిని సిద్ధంగా ఉంచుకోండి. అలానే పసుపు కుంకుమ నిండుగా ఉండేలా ఏర్పాటు చేసుకోండి. అలానే అమ్మవారికి కనీసం ఒక 2 డజన్లు గాజులైనా ముందుగా ఏర్పాటు చేసుకోండి. అలానే ఒక జాకెట్ ముక్క అమ్మవారికి ఒక చీర వాయనంగా ఇవ్వడానికి సిద్ధం చేసుకోండి. అలానే కనీసం ఒక డజను అయినా తమలపాకులు, పసుపు, కుంకుమ, గంధం, చిల్లర నాణ్యాలు, వక్కలు, ఖర్జూరాలు ఇవి అన్ని కూడా వచ్చిన ముత్తైదులకు వాయనం ఇవ్వడం కోసం సిద్ధం చేయాలి. అలానే అమ్మవారి ముందు దీపం వెలిగించడానికి ఆవు నెయ్యి, అలానే ప్రమిదలు, దేవుడి గదిలో ఉన్నటువంటి పూజా సామాగ్రి అంతా కూడా ముందు రోజే క్లీన్ చేసుకుని పెట్టుకోండి. అలానే ఈరోజు ఇంటికి వచ్చిన ముత్తైదులకి వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకోండి.